బాబు బండి బయలుదేరింది. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు, అందరూ దూరంగా ఉండాలి. బండి చాలా స్పీడ్ గా వస్తుంది. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు. అయ్యా దయచేసి మధ్యలో ఎవరు నడవద్దు బాబు, దయచేసి మధ్యలో ఉండొద్దు. బండి చాలా స్పీడ్ గా వస్తుంది. మార్గం మధ్యలో ఎవరు నడవద్దు. దయచేసి అందరూ దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
కాదే, అదే అదే డ్రైవర్ బ్రిడ్జిదే.
అయ్యా మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు, నడవద్దు, పరిగెత్తొద్దు. దయచేసి కమిటీ వారు సహకరించండి. బండి చాలా స్పీడ్ గా వస్తుంది. మొదటి రౌండ్ పూర్తి చేసుకోబోతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకోబోతున్నాయి.
ఏం పరిగెడుతున్నా
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ అడుగు పెట్టే బాబు. దయచేసి చాలా స్పీడ్ గా అవుతుంది బండి. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు, అందరూ దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఎక్కడ తిరిగి
బాబు దయచేసి అందరూ దూరంగా ఉండాలి.
తిప్పలేదు, బాబాలు తిప్పట్లేదా?
మార్గం మధ్యలో ఎవరు పరిగెత్తొద్దు. దయచేసి ఈ విషయంలో కమిటీ వారు సహకరించవలసిందిగా మరి మరి కోరుతున్నాం. అయ్యా దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు.
నేనే పడిపోతుంది
దయచేసి ఈ విషయంలో కమిటీ వారు సహకరించవలసిందిగా మరి మరి కోరుతున్నాం. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు, నడవద్దు. దయచేసి సహకరించండి బాబు. రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడో రౌండ్ అడుగు పెట్టబోతూ సిద్ధంగా ఉంది. దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు.
ఒకటి పదిహేను
మూడో రౌండ్ అడుగు పెట్టి అదే స్పీడ్ అదే వేగంతో పరిగెడుతున్న ఎడ్లు.
తోలేస్తాడా? సైడ్కి వెళ్ళకపోతా.
దయచేసి మార్గం మధ్యలో ఎవరు ఉండొద్దు బాబు. దయచేసి ఎవరు మధ్యలో పరిగెత్తొద్దు. చాలా స్పీడ్ గా పరిగెడుతున్న ఎడ్లు. దయచేసి ఎవరు మధ్యలో పరిగెత్తొద్దు. దయచేసి దయచేసి ఎవరు మార్గం మధ్యలో ఉండొద్దు. అందరూ దూరంగా ఉంటారని మరి మరి కోరుతున్నాం. నెక్స్ట్ బండి మోదకొండమ్మ తల్లి పైడంపేట. నెక్స్ట్ బండి మోదకొండమ్మ తల్లి పైడంపేట. మీరు రెడీగా ఉండాలి. శ్రీ మోదకొండమ్మ తల్లి పైడంపేట.
నెక్స్ట్ బండి ఇది మూడో బండి నాలుగో బండి తోలుతున్నాడు రా.
బాబు మూడో రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి.
యాభై ఏడు
మూడో రౌండ్ పూర్తి చేసుకుని రెడీగా ఉన్నాయండి.
మూడు తీసినేరా మూడు నాలుగు ఐదు.
విద్యుత్ వాళ్ళ బండి. స్టాప్.